Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. దేవుడు అద్భుతంగా తన బిడ్డలను ఆయన రక్షించుకుంటాడు, అన్యులను ఏ విధంగా రక్షించుకుంటాడు అనే విషయాన్ని అపోస్తుల కార్యాలు పదహారవ అధ్యాయం పద్నాలుగో వచనంలో మనకు స్పష్టంగా తెలియచేయబడుతూ ఉంది. అక్కడ లూదియ అనే ఒక స్త్రీ ఉంది. ఆ స్త్రీ చాలా అంటే ఉన్నతమైన స్త్రీ. తను ఊదా రంగు వస్త్రాలను తను అమ్ముతూ ఉంటుంది. అంటే ఊదా రంగు వస్త్రాలు చాలా ఖరీదైనవి కాబట్టి ఆ యొక్క విషయాలు మనం చూస్తూ ఉన్నప్పుడు ఆమె యొక్క సామాజిక స్థితిని మరియు సంభావ్య సంపదను మనకి తెలియచేస్తూ ఉన్నాయి. సో అంత ఉన్నతమైన స్థితిలో ఉన్న ఆమె అపోస్టైన పౌలు అక్కడ నదీ తీరాన సువార్తను ఆయన ప్రకటిస్తూ ఉన్నప్పుడు దేవుడు ఆ యొక్క లూదియ యొక్క హృదయాన్ని ఆయన తెరిచి ఉంచాడు. ఆయన హృదయాన్ని, లూదియ హృదయాన్ని తెరిచాడు. కాబట్టి ఆమె అపోస్టైన పౌలు చెబుచున్న మాటలు జాగ్రత్తగా విన్నది, తను ప్రతిస్పందించింది. అంటే తన హృదయాన్ని తెరుచుకుని పౌలు యొక్క సందేశాన్ని తను విశ్వసించింది, స్వీకరించింది. దేవుణ్ణి తను ఆరాధించడానికి తను ఇష్టపడింది. అంటే లూదియ యొక్క జీవితంలో మునుపెన్నడూ లేని ఆ సంతోషాన్ని తను చూడగలిగింది. అందుచేత అక్కడ లూదియ తన తన హృదయాన్ని ప్రభువుకు ఇచ్చినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ప్రభు తన హృదయాన్ని తెరిచాడు కాబట్టి, తన హృదయం ప్రభువుకి ఇష్టమైంది కాబట్టి ప్రభువు తన హృదయాన్ని తెరిచాడు. ఎందుకు అంటే ఆమె అపోస్టైన పౌలు చెప్పుచున్న మాటల యందు తను లక్ష్యముంచిందంట. ఆయన చెప్తున్న ప్రతి మాట కూడా చాలా జాగ్రత్తగా తను వింటూ వచ్చింది. తన యొక్క స్థితిని తను గ్రహించింది. ప్రభువు తన హృదయాన్ని తెరిచాడు కాబట్టి ఆమె ఆమెయు ఆమె ఇంటి వారు కూడా బాప్తిస్మము పొందారు. ప్రభువునందు విశ్వాసం గలదానని మీరు ఎంచితే నా ఇంటికి వచ్చి ఉండుడని వేడుకుని వారిని బలవంతం చేసింది. అపోస్టైన పౌల్ని తను బలవంతం చేసింది. అంటే తన యొక్క మాటలు మనం చూస్తూ ఉన్నప్పుడు తను తన హృదయాన్ని ప్రభుకి ఇచ్చింది. ప్రభు తన హృదయాన్ని కూడా తెరిచారు. ఆమె పౌలు చెప్తున్న మాటల యందు లక్ష్యముంచింది కాబట్టి తన హృదయము తెరవబడ్డానికి అవకాశమైంది. ఈ రోజున మనము రేడియోస్ ద్వారా దేవుని వాక్యాన్ని వింటూ ఉన్నాం.
మరి టీవీస్ ద్వారా దేవుని వాక్యాన్ని వింటూ ఉన్నాం, పత్రికల ద్వారా దేవుని వాక్యాన్ని వింటూ ఉన్నాం, అనేక మంది దైవ సేవకులు మాట్లాడుచున్న మాటలన్నీ వింటూ ఉన్నాం. అంతేకాదు మరి మీటింగ్స్లో, చర్చెస్లో మనం మాటలు వింటూ ఉన్నాం. ఆమె ఒక అన్యురాలయ్యుండి దే ఆ పౌలు గారు మాట్లాడుతున్న మాటల యందు తన లక్ష్యం ఉంచింది. సో మనం ఎంతమంది దేవుని సన్నిధికి వెళుతూ ఉన్నాము, కానీ పరిశుద్ధాత్మ దేవుడు అక్కడ మాట్లాడుతూ ఉంటుండగా మనం ఆయన మాటల మీద లక్ష్యం ఉంచలేకపోతూ ఉన్నాం. అందుకనే మనము ప్రతిస్పందన ఇవ్వలేకపోతూ ఉన్నాం. లూదియ ఒక అన్య స్త్రీ అయినప్పటికీ పౌలు గారు చెప్తున్న మాటల యందు తను లక్ష్యం ఉంచింది. తను పౌలు గారిని వారి ఇంటికి రమ్మని ఆహ్వానిస్తూ ఉంది. వారందరూ కూడా పౌలు యొక్క మాటలకు కుటుంబం అంతా కూడా విశ్వాసం ఉంచి ఉన్నారు. వారి ఇంటి వారందరూ కూడా బాప్తిస్మమును తీసుకున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఎంత కాలము నుండి ప్రభు మాటలు మనం విని కూడా మన హృదయాలు ప్రతిస్పందించక బాప్తీసాలు కూడా మనం తీసుకోవట్లేదు. దేవుని వాక్యము స్పష్టంగా మనతో మాట్లాడినప్పుడు మన హృదయాన్ని ప్రభు తెరుస్తూ ఉన్నారు. మనము ఆయన మాటల యందు మనం లక్ష్యం ఉంచాలి. మనము బాప్తిస్మము తీసుకోవాలి. మనం మాత్రమే కాదు, కుటుంబం అంతా కూడా అపోస్తులైన పౌలు గారి యొక్క మాటల మీద విశ్వాసం ఉంచారు, బాప్తిస్మము తీసుకున్నారు. వారి ఇంటికి కూడా అపోస్తులైన పౌల్ని ఆహ్వానించినట్లుగా మనం దేవుని వాక్యము వింటూ ఉన్నాం. కాబట్టి దేవుని బిడ్డలారా, దేవుని మాటలు వింటూ ఉన్నప్పుడు ఆయన మాటల యందు మనం లక్ష్యముంచవలసిన వారమై ఉన్నాము. ఆయన మాటలను మనము విశ్వాసముంచవలసిన వారమై ఉన్నాము. మనము బాప్తిస్మము తీసుకోవాలి. ఆమె ఒక ఉన్నతమైన స్థాయిలో ఉండి కూడా ప్రభువు యొక్క మాటకు తను స్పందించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఈ రోజున వింటూ దేవుని వాక్యాన్ని వింటున్న ప్రతి ఒక్కరూ కూడా ఆ మాటల యందు లక్ష్యముంచి మనం స్పందించాలి. దేవుని కార్యాలు మనలో జరగడానికి స్పందించవలసిన వారమై ఉన్నాం. సో అటు విధంగా పరిశుద్ధాత్మ దేవుడు మిమ్మల్ని నడిపించునుగాక. సకలాశీర్వాదములకు కారణభూతుడా మా యెహోవా, నీకే స్తోత్రాలు. నాయన, ఎంతోమంది అన్యులు ప్రభువా మీ మాటలు విని వారి జీవితాలు మీకు సమర్పించుకుంటూ ఉన్నారు.
మీ మాటల యందు వారు లక్ష్యం ఉంచుతూ ఉన్నారు, వారు స్పందిస్తూ ఉన్నారు నాయన. అలాగే ప్రతి చోట నీ వాక్యము విత్తబడుతూ ఉంటుండగా నాయన, విత్తబడుతున్న ప్రతి చోట కూడా ప్రజలు నీ మాటలను లక్ష్యముంచినట్లుగా ప్రభువా, తిరిగి వాళ్ళు స్పందించినట్లుగా, వారు బాప్తిస్మ పొంది విశ్వాసముంచి నీ బిడ్డలుగా వారు చేర్చబడినట్లుగా మీ కార్యాలు వారిలో మీరు జరిగిస్తూ ఉన్నందుకు మీకు కృతజ్ఞత స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ యేసు శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. God bless you. Share చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోమ్.